Hi friends, welcome to Guru Market View. మీరు చూస్తున్న మొక్క పేరు దుస్సార్తిగా. ఈ మొక్క లాభాలు తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. ఈ మొక్కను ఎలా వాడాలంటే, ఈ ఈ మొక్కని ఆకులు ఉన్నాయి కదా, ఆకులు, ఈ ఈ తీగలు ఇవన్నీ తీసేసి డైరెక్ట్ మనము ఒక మిక్సీలో వేసి జ్యూస్ లెక్క తయారు చేసి దాన్ని వాటర్లో వేస్తే వాటర్ కొంచెంసేపటికి గడ్డగట్టిపోతాయి. ఆ గడ్డగట్టిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వాటర్లో వేసేటప్పుడు కొంచెం కలకండగా వేసి కొంచెం మనం గనక కొంచెం ఉంచితే అది గడ్డగట్టిపోద్ది. ఆ గడ్డగట్టిపోయిన ఆ జెల్ ఆ జెల్ టైప్లో ఉండేదాన్ని మనం కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని తిన్నామంటే కనుక మనకి బాడీలో టెంపరేచర్ ఎట్ట తగ్గిపోద్ది అంటే అసలుకి మీరు ఇమాజిన్ చేయలేరు. అసలుకి ఆ బాడీ టెంపరేచర్కి ఎన్నెన్నో రకాల కంట్రోల్ చేయడం ఎన్నెన్నో రకాల మందులు వాడతారు. కానీ వాస్తవానికి రియల్గా అసలు వాస్తవానికి పూర్వకాలంలో మనకి పెద్దోళ్ళు ఏం చేసేవాళ్ళంటే మనకి మన ఇల్- మన ఇళ్ళల్లో కుండలలో డైరెక్ట్ ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు డైరెక్ట్ వేస్తే ఆ వాటర్ టెంపరేచర్ ఎక్కువ ఉన్నాయి కూడా వాటర్ వాటర్ టెంపరేచర్ తగ్గుద్ది. అలాంటిది బాడీ టెంపరేచర్ తగ్గటంలో ఇది దీంట్లో ఎటువంటి లోటు లేదు. బాడీ టెంపరేచర్ తగ్గటంలో మంచిగా పనిచేస్తుంది. ఒకప్పుడు ఎందుకు మనకు ఎద్దులకి వాటికి చిక్కాలు తయారు చేస్తారంటే అందుకే వాస్తవానికి దీనికి టెంపరేచర్ తగ్గించే గుణం ఎక్కువ ఉంది దీనికి. అందుకే పవర్ఫుల్ చెట్టు ఇది. ఇది ఇది ఎలాంటి చెట్టు అంటే ఈ చెట్టు గురించి నీట్గా నేను ఒక రోజు లాంగ్ వీడియో తీస్తా, మీకు ఎంత ఉపయోగపడుతుంది అంటే ఇది అడవిలో దొరికే చెట్టు ఇది దుస్సార్తిగలు. మనం ఎద్దులకు చిక్కాలు ఎద్దులకు చిక్కాలకు వాటికి వీటికి కూడా ఉపయోగిస్తారు ఈ చెట్టుని. చాలా యూస్ఫుల్ ప్లాంట్. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు మంచి మంచి కంటెంట్, అడవిలో దొరికే చెట్ల గురించి మంచి మంచి కంటెంట్లు వస్తుంటాయి. మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.